ఈరోజు వచ్చేసి ఆగస్ట్ 15 కాబట్టి, ఈరోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు మన జెండాలో ఒక మెయిన్ కలర్ గురించి చెప్పబోతున్నా. ఆ మెయిన్ కలర్ వచ్చేసి రైతులకి సంకల్పంగా ఉంటుంది ఆ కలర్. ఆ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్. ఆ గ్రీన్ కలర్ అనేది రైతుల కోసమే పెట్టేశారు అక్కడ. రైతు దేశానికి వెన్నుముక్క. రైతు ఒకప్పుడు స్వాతంత్రం యుద్ధాలలో కూడా పాల్గొన్నాడు. రైతులేంది ఇప్పుడు మనకి ఫ్రీడమ్ ఫైటింగ్ కోసం ఉండేది కాదు. మనకి బ్రిటిష్ వాళ్ళు మన ఇండియాని మనకు అప్పచెప్పే వాళ్ళు కూడా కాదు. అప్పుడు రైతులు పోరాడారు, అందరు చాలా పెద్ద పెద్ద వాళ్ళు కూడా పోరాడారు. ఇప్పుడు రైతుకి ఎందుకు మన ఇండియాలో అసలు చీప్గా చూస్తారు రైతుని? అది ఎందుకంటావు? ఫారిన్ కంట్రీస్లో రైతుని కొద్దిగా వాళ్ళ కంట్రీలో వాళ్ళు మంచిగా చూసుకుంటారు. మన ఇండియాకి వచ్చేసి రైతు అంటే ఎంతో చీపు. చాలామందికి నేను చాలా చోట్ల చూసా, పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో చూసా, ఇక్కడే ఎందుకు మన గుంటూరులోని ఫినిక్స్ మాల్ దగ్గర చూసాను నేను. రైతు పంచె కట్టుకొని అలా వెళ్తుంటే not allowed అని అన్నారు సంథింగ్ ఏదో. అసలు చూడండి, రైతుని ఎక్కడికి రానియరు, అంత చీప్గా చూస్తారు. రైతులు ఏంది రేపు వాళ్ళకి ఫుడ్ ఎక్కడిదండి? ఒక మాట చెప్పండి, ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది రైతులు లేనిది? రైతుని మన ఇండియాలో రైతుల్ని చీప్గా చూడటం మానేయండి. ఎక్కడైనా సరే రైతు అంటే చాలా చీప్ మన ఇండియాలో. ఎలానో చూస్తారు, వాడేంది అట్టుండు అది ఇది అంటారు. డబ్బు సంపాదించే వాళ్ళేనా మనకాడ మంచిది, లేకపోతే అందరు చీప్గానే చూస్తారా? రైతు దేశానికి వెన్నుముక్కండి. రైతుని ఫస్ట్ రైతుని గౌరవించండి, తర్వాత వేరే వాళ్ళని ఎవరినైనా గౌరవించండి. యాక్టర్లు అయినా సరే, మూవీ ఇండస్ట్రీస్ అయినా, ఎక్కడైనా సరే, ఎంత పెద్ద పార్టీ అయినా సరే ముందు రైతుని గౌరవం ఇవ్వాలి. రైతుని గౌరవించరు ఎందుకు? రైతుకి ఏమైనా లోన్లు రావాలన్నా లంచాలు తీసుకుంటారు. ఏ చేయాలన్నా రైతు కాడ ఏది చేయాలన్నా లంచం లంచం లంచం. ఇప్పుడు మన పాస్బుక్లు ఎక్కియాలన్నా లంచం తీసుకుంటారు రైతుల కాడే. మరి అంత చీప్గా కానొస్తారు రైతులు. ఒకవేళ రైతు పొలం వేయకుండా ఒక 1 ఇయర్ ఆపేస్తే మీరు బతకగలరా ముందు చెప్పండి? రైతు కాంచి పాలు పెరుగు అన్నీ రైతు కాంచిగా వచ్చేది. రైతులేంది విలువగా బియ్యమైనా సరే, వడ్లైనా సరే, మనం వెజిటేబుల్స్ అయినా, డ్రింకింగ్ వాటర్ అంటే మీ సైడ్ ఉంటాయి కాబట్టి అవి వస్తాయి, ఎక్కడ బోర్ వేసినా వస్తాయి. ఫుడ్ లేనిది రైతు లేడు, రైతు లేని ఫుడ్ లేదు. అది నిజమా కాదా? ఇప్పుడు రైతుని మీరు గౌరవించండి. మన ఇండియాలో రైతుని చాలా చీప్గా చూస్తాడు, రైతు కొడుకునైనా చాలా చీప్గానే చూస్తారు. మీరు రైతును గౌరవించాలి. ఫ్యూచర్లో అగ్రికల్చర్కి చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు అందరూ జాబుల వైపు మొగ్గు చూపిస్తున్నారు. ఫ్యూచర్లో పొరపాటున అగ్రికల్చర్ చేయకపోతే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది రైతు గురించి ఏందో, రైతు మానుకుంటే మన సిచ్యువేషన్ ఎలా ఉందో అన్నీ తెలుస్తుంది. అప్పుడు రియలైజ్ అయినాక ఏం ఉపయోగం ఉండదు. ఇప్పుడు నుంచి మీరు రైతుకు గౌరవించి రైతుకి ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే చెయ్యండి. మెయిన్ మన ఇండియాలో రైతుల్ని గౌరవించండి. రైతు లేకపోతే ఏమి ఉండవు, అది తెలుసుకోండి ముందు మీరు. రైతు అంటే చాలా చీప్గా చూస్తారు, అది అనేది మానేయండి. అది చీప్గా చూడటం ఎక్కడికైనా సరే, ఎంతెంత పెద్ద షాపింగ్ మాల్స్ అయినా ఏదైనా సరే రైతుని ఎలో చేయండి. రైతు ఆ మాసిపోయిన బట్టలు వేసుకొని లాక్కొని ఇస్తుంటే రైతును ఆపేసి మీరు ఇక్కడికి రాకూడదు అంటారు. ఏదైనా సరే రిచ్ హోటల్స్ అయినా ఎక్కడైనా సరే ముందు రైతుకి ఇంపార్టెంట్ ఇవ్వండి, తర్వాత ఎవరికైనా ఇంపార్టెంట్ ఇవ్వండి. రైతు లేనిది మీరు లేరుగా, మీకు వచ్చే ఫుడ్ రాదుగా. ముందు ఎంత పెద్ద బిజినెస్ మ్యాన్ అయినా సరే ఫుడ్ లేకపోతే బతకలేడుగా. అది తెలుసుకోండి ముందు. అది తెలుసుకొని రైతు గురించి ముందు మాట్లాడండి, తర్వాత చూద్దాం. రైతు దేశానికి వెన్నుముక్కండి. రైతు లేనిది ఏది లేదు. మీరు ఫ్యూచర్లో రైతు లేకపోతే ఏం చేయలేరు చూడరాదండి. ఇప్పుడు రైతుకి చాలా డిమాండ్ తగ్గిపోతుంది, రేట్లు పడక, ధరలు సరిగ్గా పలక్క రైతు అనేది అది మానేసి టౌన్లోకి వెళ్ళి ఏదో ఒకటి చేద్దాం అనుకుంటున్నాడు. ఆ ధరలు అవన్నీ పెరిగేటట్టు చూసుకోవాలి. రైతు బడి అన్న యూట్యూబ్ ఛానల్ ఉంది, అన్న తలుచుకుంటే ఒక ఇదే పిల్లవాళ్ళని తీసుకువెళ్ళి వీకెండ్ ఫార్మింగ్ చేపియచ్చు. పల్లవి ప్రశాంత్ రైతు బిడ్డ రైతు బిడ్డ అని బిగ్ బాస్కి పంపించారు. వాడు ఏం చేశాడు ఇప్పుడు మీకు? ఏం చేయలేదుగా. చూడండి, ఏం చేయడు వాడు. వాడు తలుచుకుంటే ఎంతసేపు అండి వీకెండ్ ఫార్మింగ్ పిల్లవాళ్ళని అక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి నేర్పియచ్చుగా. అసలు ఎప్పుడైనా దాని గురించి మాట్లాడారా? రైతులు ఇలా తగ్గిపోతుర్రు, వాళ్ళకి ఫార్మింగ్ వీకెండ్ ఫార్మింగ్ తీసుకువెళ్దామని ఎవడు ఆలోచించడు అలా. అందుకే ముందు రైతును గౌరవించండి, తర్వాత ఎవరినైనా గౌరవించండి. పల్లవి ప్రశాంత్ చేస్తా చేస్తా అన్నాడు, ఇప్పటికి ఏమీ చేయలేదు. అవి అన్న తలుచుకుంటే వీకెండ్ ఫార్మింగ్ ఎంత 10 నిమిషాల్లో చేపించగలడు. ఒక ఊర్లో స్కూల్ పిల్లలను తీసుకువెళ్ళి వీకెండ్ ఎంత అవుతాయండి, మహా అయితే ఒక 10K అయితే ఏమో, దాన్ని తీసుకువెళ్ళి చేపిలేడా? ఆయనకు 1 మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నారు, చేపిలేడా? 1K followers పోతున్నారు, ఇది 1 మిలియన్ ఫాలోవర్స్ పోతున్నారు. ఎంతసేపు అండి వాళ్ళు తలుచుకుంటే వాళ్ళు చేపిలేరు. ఏంటుకని రైతు దేశానికి వెన్నుముక్కండి. అది మీరు ఈ వీడియో చూసే వాళ్ళైతే సపోర్ట్ చేయండి నాకు. నేను కొత్త వీకెండ్ ఫార్మింగ్ గురించి ప్లాన్ చేస్తున్నాను. నెక్స్ట్ సబ్స్క్రైబ్ మరియు సపోర్ట్ చేయండి.